ఏసుక్రీస్తు శిష్యుడైన తోమా జీవిత చరిత్ర గురించి తెలుసుకుందామా? ఈ శిష్యులలో ఒకడైన తోమా కూడా గలిలయ సముద్ర తీరాన చేపలు పట్టేవాడు. ఇతనికి దిదుమా అనే పేరు కూడా ఉంది. దిదుమా అనే పేరుకు గ్రీకు భాషలో కవలలు అని అర్థం. తోమా అనగానే సామాన్యంగా అనుమానస్తుడని మనమందరం భావిస్తుంటాం. కానీ తోమా తన అనుమానాలను అనుమానాలుగానే ఉంచుకొనక ఆ అనుమానాలను తీర్చుకుని దృఢమైన విశ్వాసమును పొందవలనని ఆశించే వ్యక్తి. ఈ దినముల్లో అనేకులు అనేకమైన సందేహములతో నిండి ఉంటున్నారు. కానీ వారి సందేహములను తీర్చుకుని విశ్వాస జీవితంలో ముందుకు సాగలేకపోతున్నారు. యేసుక్రీస్తు యొద్ద ప్రతి సమస్యకు, ప్రతి సందేహమునకు జవాబుంది. లాజరు చనిపోయాడు, మీరు నమ్మునట్లు నేను అక్కడ ఉండలేదని మీ నిమిత్తం సంతోషించుచున్నాను, అయినను అతని యొద్దకు మనం వెళుదుము రండని యేసుప్రభు స్పష్టముగా వారితో చెప్పాడు. అందుకు దిదుమా అనబడిన తోమా ఆయనతో కూడా చనిపోవుటకును మనమును వెళుదుమని తన తోడి శిష్యులతో చెప్పాడు. యోహాను సువార్త 11వ అధ్యాయం 15, 16 వచనాల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళుదుము రండని తోమా చెప్పిన మాట ఇక్కడ లాజరుతో చనిపోవటం అను అర్థం కాదు. చనిపోయిన లాజరును ప్రభువు తిరిగి లేడని నమ్మకపోవటం వలన కాదు, కానీ యేసు ప్రభు యెరూషలేములో శ్రమపడి మరణించవలసి ఉన్నదన్న మాట తోమా గుర్తు చేసుకుని యేసుతో పాటు మనమును శ్రమ పొందుటకును మరణించుటకును వెళ్ళుదుము రండని చెప్పాడు. క్రీస్తుతో పాటు శ్రమైనను నష్టమైనను మరణమైనను అనుభవించుటకు సిద్ధమే అన్న మనసు తోమాకి ఉంది. యోహాను సువార్త 14వ అధ్యాయంలో ప్రభు నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి వచ్చేదను అనగా, ప్రభువా నీవెక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, నీ మార్గమును మాకు తెలియచెప్పుము అని తోమా అన్నాడు. ఇందులో ఆ మార్గమేదో తెలియని అవిశ్వాసమే కాక ప్రభువు మమ్మల్ని విడిచి వెళ్ళిపోవచ్చున్నాడే, మేమేలాగు ప్రభువును చేరగలము అనే దిగులు హృదయంలో కనిపిస్తోంది. అందుకు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడునూ రాలేడు అని యేసుప్రభు చెప్పాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. అంటే యేసుప్రభు తోమాతో తెలియచెప్పిన మాట, నేనే మార్గమును, నీవు భయపడనక్కర్లేదు అన్న విషయంగా యేసుప్రభు చెప్పారు. సోదరుడా సోదరి, నిన్ను పరలోకమునకు తీసుకుని వెళ్ళుటకు యేసుక్రీస్తు ఒక్కడే మార్గమని నీవు ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా నీవు ఆయన బిడ్డగా మారి ఆయన రాజ్య వారసుడవగుదువని నమ్ముచున్నావా? యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడు తోమా నేను అనుకున్నట్లే అయింది, ప్రభు మరణించాడు అని దుఃఖంతో కృంగినవాడై ఒంటరిగా పోయి వేదన పడుచున్నాడు. అందుకే అతడు మిగిలిన శిష్యులతో కలవలేదు. అతడు ప్రభువుని ఎంతో ప్రేమించాడు కనుకనే ఎంతగానో కృంగిపోయాడు. తాను ప్రభువుతో చనిపోదామని అనుకున్నాడే గాని ప్రభువు తనను రమ్మనలేదే అని కృంగిపోవచ్చున్నాడు. కానీ తాను మరలా శిష్యుల దగ్గరకు వచ్చినప్పుడు వారందరూ మేము ప్రభువును చూచితిమని చెప్పిరి. అందుకతడు, నేను ఆయన చేతుల్లో మేకులు గుర్తులను చూచి నా వ్రేళ్ళు ఆ మేకులు గుర్తుల్లో పెట్టి నా చేయి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మను అనెను. ఇందుకు కేవలం అనుమానమే కాక వేదనతో కృంగిపోయిన అతని హృదయంలో నుండి వచ్చిన బాధాకరమైన మాటలవి. తోమా నమ్మలేదని మనం చెప్పటానికి ముందు ప్రభు శిష్యులందరినూ ఆయన్ను చూచి వరకు ఆయన పునరుత్థానుడై ఉన్నాడని నమ్మలేదని గ్రహించాలి. మన ప్రభువు మన సందేహములను తీర్చడానికి ఆశ కలిగినవాడు. కాబట్టి 8వ దినమున శిష్యులందరూ కూడి ఉండగా మీకు సమాధానమని చెప్పి తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసమై యుండుము అనెను. యోహాను సువార్త 20వ అధ్యాయం 27వ వచనంలో. అంతే, ప్రభువును చూచిన తోడనే తోమా అనుమానాలు ఎగిరిపోయాయి. తన చేయి చాచి ఆయన గాయముల్లో ఉంచకముందే నా ప్రభువా, నా దేవా అన్నాడు. తండ్రి ఎత్తుకు వెళ్ళు మార్గం తెలియదే అనిన తోమా ఆయనే తండ్రి, ఆయనే ప్రభువని నమ్మాడు. అందుకు ప్రభువు, నీవు చూచి నమ్మితివి గాని చూడక నమ్మిన వారు ధన్యులని చెప్పాడు. యోహాను సువార్త 20వ అధ్యాయం 27వ వచనం, 29వ వచనం. ప్రియమిత్రమా, పునరుత్థానుడైన యేసు ప్రభువుని నీవు నమ్ముచున్నావా? లేనిచో మోకరించి ప్రార్థించి నీ సందేహములను ప్రభు సన్నిధిలో తీర్చుకో. తోమా మెసొపొతామియా యందున్న ఏడేసా పట్టణములో తన సేవను ప్రారంభించాడు. బబులోను, పారసీక దేశముల్లో కూడా అతడు కొంతకాలం సేవ చేసి తర్వాత మన భారతదేశంలో క్రీస్తు శకం 49లో చేరాడు. ఇచట మరణించనయ్యున్న ఒక యువరాజును యేసునామంలో బ్రతికించినందున తోమా సేవ చేయుటకు అవకాశం దొరికింది. ఆ తర్వాత క్రీస్తు శకం 52వ సంవత్సరంలో మలబారు సముద్ర తీరముననున్న గిరంగనూర్ వచ్చాడు. ఇది కేరళ రాష్ట్రంలోని కొచ్చిన్కు సమీపంలో ఉంది. ఆ తర్వాత అతడు చైనా దేశమునకు వెళ్ళి కొంతకాలం సేవ చేసి తిరిగి మన దేశమునకు వచ్చి మద్రాసు పట్టణంలో సేవ చేశాడు. మద్రాసులోని మైలాపూర్లో సేవ చేస్తుంటుండగా సువార్త విరోధులు అతనిని చంపుటకు ఆలోచన చేశారు. లిటిల్ మౌంట్ అనే స్థలములో గుహలోనికి వెళ్ళి ప్రార్థించుట తోమాకు వాడుక. అలాగూ ప్రార్థించుకొని చుండగా అతనిని బల్లెములతో పొడిచారు. గాయపడిన తోమా, నేను ఆయన గాయముల్లో నా వ్రేలును ఉంచితేనే గాని నమ్మనన్న మాటను జ్ఞాపకం చేసుకుంటూ నేడు సెయింట్ థామస్ మౌంట్ అని పిలువబడుతున్న స్థలం వరకు వెళ్ళి అచ్చట నాటబడి ఉన్న సిలువను హత్తుకుని ప్రాణం విడిచాడు. క్రీస్తు శకం 72వ సంవత్సరంలో జూలై 3వ తేదీన ఇతడు మరణించినని చెప్తారు. సువార్తను మనం దేశానికి అతను తోమా తీసుకుని వచ్చి ప్రస్తుతం చెన్నై అని పిలువబడుచున్న మద్రాసులో హతసాక్షిగా మరణించిన వ్యక్తి ఈ తోమాయే.
తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు, నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు నీ సేవకునిగా అభిషేకించావు, నీ సేవకునిగా అభిషేకించావు. నీ కృప లేకపోతే యేసయ్యా నేనేమైపోదునో యేసయ్యా.